ఇప్పుడు మనం 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 5వ రాశి సింహరాశి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. జానకిరామ్, సింహరాశి జాతకం, బలం, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, అడవపడ్డ పనిది, చేసే పనిది ఎలా ఉంది, దేశ సంచార యోగ బలంది, విద్య విషయంది, ఆరోగ్య విషయంది, సంసార విషయంది, మునా విషయంది, దాన విషయంది, వాంగ విషయంది చూడు. సింహరాశి వారి జాతకంలో చాలా అద్భుతమైన ఫలితం వచ్చిందండి. లక్ష్మీదేవత వచ్చింది, సరస్వతి వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు, సత్యనారాయణ స్వామి వచ్చిండు. వారి జాతకంలో చూడాలంటే మాత్రం సంతోషిమాత వచ్చింది, సత్సంతాన కారకురాలు సంతోషిమాత. మరి జ్యోతిష్యం మీద చాలా వరకు మాత్రం సింహరాశి వారికి చాలా శుభ ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. సంతోషి అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు వీరి జాతకంలో చూడాలంటే మాత్రం స్త్రీలతో సహకారం అయ్యే అవకాశం ఉందండి. అది కన్న తల్లి కావచ్చు, పెంచిన తల్లి కావచ్చు, చిన్నమ్మ కావచ్చు, పెద్దమ్మ కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, భార్య తరపు వాళ్ళు కావచ్చు. ఒక మనిషికి 5గురు మాతలతో సమానం. ఒకరు కన్న తల్లి, రెండవది వదిన, మూడవది మాత్రం పెంచిన తల్లి, నాలుగవది మాత్రం గురుపత్ని, ఐదవది మాత్రం భార్య వాళ్ళ మమ్మీ, భార్య వాళ్ళ తల్లి. తల్లితో సహకారం సమానం అండి. కాబట్టి వీరికి సహకారం జరిగే అవకాశం ఉంది సింహరాశి వారికి. సత్యనారాయణ స్వామి వచ్చిండు కాబట్టి సత్యంగల దేవుడు సత్యనారాయణ స్వామి. వారి ఇంట్లో కానీ పెళ్లి జరగటం కానీ ఇల్లు కట్టడం కానీ ఖచ్చితంగా ఉంటుంది వారి జాతక బలానికి. అది ఈ మాసంలో మాఘమాసంలో మాత్రం చాలా వరకు అద్భుతమైన ఫలితం ఉంటుంది, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మాట్లాడుకున్న శుభకార్యాలు ఉంటే అవి తప్పకుండా సిద్ధిస్తాయండి. ఆల్రెడీ మొదలుపెట్టిన ఇండ్లు అయితే అవి ఖచ్చితంగా కలిసి వస్తాయండి. ఆల్రెడీ కొన్ని ఇండ్లు కట్టి పెండింగ్లో పడి డబ్బులు లేక ఇబ్బంది పడటం కానీ, ఏదైనా ఆటంకం రావటం కానీ, ఇతరులు ఇబ్బంది పెట్టడం కానీ, ఇటువంటి సమస్యలు ఉంటే అవి తొలగిపోయే అవకాశం ఉంటుందండి. మూడవది లక్ష్మీదేవత. లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది వీరి పేరు మీద. లక్ష్మీ అనుగ్రహం కలిసి ఉండటం అంటే కోట్లు కోట్లు ఉండటం అని కాదు, వీరికి ఏదన్నా ఒక రకంగా మాత్రం ఎవరో ఒకరు సహకారం చేస్తూనే ఉంటారు. డబ్బు పరంగా బ్యాంకు లోన్ కావచ్చు, లేదా రుణం తీయటం కావచ్చు, లేదా వీరు కష్టపడ్డ సొమ్ము కావచ్చు, లేదా మాత్రం ఏదైనా ఒక రకంగా వీరికి ధనం అందే అవకాశం ఉంటుందండి. మూడవది సరస్వతి దేవత. ఇది ఆలోచన శక్తి చాలా ఉంటుంది. వీరు ఇంటి కోసం ఎంత తాపత్రయపడతారో 100కు 100%, అలాగే బయట పనుల కోసం కూడా 100కు 70% తాపత్రయపడే అవకాశం ఉంటుంది. విజయం సాధించే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలంలో పట్టువదలని విక్రమార్కుడు లాంటి జాతకం వీరిది. మూడవది విఘ్నేశ్వరుడు వచ్చిండండి. విఘ్నేశ్వరుడు అంటే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే అనుకున్న సాధించే అవకాశాలు ఉంటాయండి. ఇంకా వీరికి చాలా ఏమన్నా ఆటంకాలు ఉంటే మాత్రం ఆ గణపతికి ఖచ్చితంగా మాత్రం 21 రోజులు పూజ చేయటం మంచిదండి, రోజుతో కలిపి.